విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నమస్కారం అండి. నా పేరు వంతాల సత్యనారాయణ. మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి మనోజ్ తేజ్ కొయ్యూరు హాస్టల్లో ఏపీఆర్లో ఏపీఆర్ కొయ్యూరు ఏపీఆర్ హాస్టల్లో జాయిన్ చేసామండి. ఐదో క్లాసులో జాయిన్ చేసాము. ఇప్పుడు పదవ క్లాస్ దాకా వచ్చారు. మా అబ్బాయి మిస్ అయ్యాడని పేపర్లో తెలిసేంత వరకు మాకు ఈ న్యూస్ తెలియలేదు. ఎవరు మాకు ఇన్ఫామ్ చేయలేదు. మేము ఇన్ఫామ్ చేయకపోతే వెంటనే మేము స్కూల్కి వెళ్ళాము. స్కూల్కి వెళ్ళి మా ఆవిడ నేను కలిసి స్కూల్కి వెళ్ళాము. స్కూల్కి వెళ్ళి మా అబ్బాయి ఏడని అడిగితే మీ అబ్బాయి కనిపించట్లేదు అని అన్నారు. కానీ ఆ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పలేదు. చెప్పకపోవడం కాకుండా మళ్ళీ మీ అబ్బాయి కైనీ ప్యాకెట్లు సిగరెట్లు తాగుతాడు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. మా దగ్గర ఉన్నంతసేపు మా అబ్బాయి చాలా నీట్గా ఉండేవాడండి. స్కూల్ యాజమాన్యం ఏం చేశారో తెలియదండి. మా అబ్బాయి మాకు కావాలి, మా అబ్బాయి మాకు కావాలి. పేపర్లో వచ్చేంత వరకు మా అబ్బాయి ఏమైపోయాడో మాకు తెలియదండి. మా అబ్బాయి మాకు కావాలి, తెచ్చి పెడతారా చచ్చిపోవాలి. తిండి తెప్పలు లేకుండా నిలుస్తున్నామండి. ఇంకా దొరకలేదు. ఈ రోజుకి పదిహేను రోజులు అయిపోతుంది. మా అబ్బాయి మాకు కావాలి. మా అబ్బాయి వచ్చేదాకా మేము తిండి తెప్పలు తినం, చచ్చిపోతాం. ఇలా మీరు ఏం చేస్తారు? ఇప్పుడు దాకా ఏ అధికారులు మాకు ఫోన్లు చేయలేదు, మాతో మాట్లాడలేదు. ఏం చేస్తున్నారు? మా అబ్బాయిని చంపేశారా ఏటా? మాకు బాధ అనిపిస్తుంది. బాధ చచ్చిపోతామండి. మా అబ్బాయి మాకు కావాలండి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. మా అబ్బాయి మాకు కావాలి, లేకపోతే చచ్చిపోతాం. ఇన్నాళ్ళు పదిహేను రోజుల దాకా మా అబ్బాయి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ రెండు రోజులు చూస్తాం, లేకపోతే మీ ఇద్దరు ఊపిరి వేసుకొని చచ్చిపోతామండి.